యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఇది అమర్కంటక్లో ఉన్నటువంటి శ్రీయంత్ర మందిరం. అసంపూర్తిగా ఉన్న ఈ శ్రీయంత్ర మందిరం వాస్తవానికి శ్రీయంత్ర మహామేరు శక్తిపీఠం. ఈ ప్రతిష్టాత్మక ఆలయం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి నిర్మాణంలో ఉంది. ఇది భారతీయ ప్రాచ్య యోగ్ శోధ్ సంస్థాన్ ఆధ్వర్యంలో నిర్మించబడుతోంది. ఈ ఆలయం అట్టల్లాకాడాకు చెందిన శ్రీ స్వామి సుఖదేవానందజీ యొక్క ఆలోచన. ఇది పూర్తయితే మొత్తం ప్రపంచంలోనే ఈ రకమైన ఏకైక ఆలయం ఇదే అవుతుంది. దురదృష్టవశాత్తు స్వామి సుఖదేవానందజీ తన కలల ప్రాజెక్టును పూర్తి కాకుండానే రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో కన్నుమూశారు. ఆ తర్వాత ఆయన వారసుడు స్వామి శరద్ పూరికి ఈ బాధ్యత అప్పగించబడింది. పురాతన ఆగమ శాస్త్రాల్లో ఉన్న పురాతన సిద్ధాంతాల ప్రకారం ఈ శ్రీయంత్ర మందిరాన్ని నిర్మిస్తా ఉన్నారు. ఈ శ్రీయంత్ర ఆలయం ముప్పై సంవత్సరాలు దాటినా ఎప్పటికీ పూర్తి కాకపోవడానికి ప్రధానమైన కారణం గురు పుష్య నక్షత్ర సమయంలో మాత్రమే నిర్మాణాన్ని చేపట్టడం. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. గురు పుష్య నక్షత్రం సంవత్సరానికి సగటున నాలుగైదు రోజులు మాత్రమే వస్తుంది. అందుకే ఈ ఆలయం నిర్మించడానికి ఇంత టైం పడుతుంది. ఈ ఆలయం అమర్కంటక్లోని ప్రధాన ఆలయాలు అన్నింటికంటే ఎక్కువగా ఆకర్షింపబడుతుంది. దీన్ని త్రీ డి టెంపుల్ అని కూడా అంటారు. అంటే ఎటువైపు చూసినా ఇది ఒకే రకంగా కనిపిస్తా ఉంది. లోపల గర్భాలయం మాత్రం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. అందుకనే ఈ ఆలయానికి అంత ప్రత్యేకత. ఇప్పుడు భక్తులు దర్శించుకోవడానికి మాత్రం త్రిపుర సుందరి, మహాలక్ష్మి, సరస్వతి అమ్మవార్ల విగ్రహాల్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు జరుపుతా ఉన్నారు. మనం ఆ త్రీ డి టెంపుల్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. ఇది అమర్కంటక్లోని మేము దిగిన హోటల్, హోటల్ ఆదిత్యం. ఇది చాలా బాగుంటుందండి హోటల్. ఎందుకంటే అమర్కంటక్లో రెండే రెండు స్టార్ హోటల్స్ ఉన్నాయండి. అంటే ఆ రేంజ్ హోటల్స్. ఒకటి దీని పక్కనే ఉంటుంది, రెండోది ఇది. మీకు చాలా నీట్గా ఉండాలి, కొద్దిగా డబ్బులు ఎక్కువైనా ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మాత్రం ఈ హోటల్ని సజెస్ట్ చేయండి. అంటే ఏం లేదండి, ఒక రూము రెండు వేలు రెండు వేల ఐదు వందలు అట్లా ఉంటుంది. ఓ నలుగురు ఉండడానికి ఉండే రూము. ఏసీ అయితే మూడు వేలు రెండు వేల ఐదు వందలు అట్లా ఉంటుంది. నాన్ ఏసీ అయితే రెండు వేల వరకు ఉంటుంది. చాలా నీట్గా ఉంటుందండి హోటల్. నర్మదా నది పుష్కరాలకి హోటల్ ఆతిథ్యంలో దిగామండి. ఆయన మాకు చాలా కన్వీనియంట్గా అన్నీ ఏర్పాటు చేశారు. రూముల దగ్గర నుంచి, సైట్ సీయింగ్ దగ్గర నుంచి, ఇప్పుడు మళ్ళీ amarkantak నుంచి పెంద్రా రోడ్డు వెళ్ళేదాకా కూడా మాకు ఆయనే బాగా సహకరించారండి. చాలా మంచి ఆయన. ఆయన పేరు ఆయన పేరు బబ్లు అండి. బబ్లుజీ బాత్ కరో
Bablu sharma सर नमस्कार।
జీ,
होटल Atidhyam में आपका स्वागत है। और हमारे यहाँ चौंतीस रूम होटल Atidhyam, यहाँ पे सारी सुविधाएं, A C room, non A C room, dormitory और यहाँ पे सारी व्यवस्थाएं हैं। रुकने खाने का रेस्टोरेंट भी हमारे पास है। और आप सभी अतिथियों का स्वागत है। हम यहाँ घूमने का, गाड़ियों का, सभी का अरेंजमेंट हमारे द्वारा हो जाता है और अच्छी सुविधाएं प्रदान की जाती है। और आप सभी का स्वागत है। आइए amarkantak आइए और amarkantak का दर्शन कीजिए, amarkantak घूमिए आप।
thank you G.
అదే చూసారు కదా, ఎవరన్నా వస్తే మట్టుకి అమర్‌కంటక్ ఈ ఆ హోటల్ ఆతిథ్యాలో దిగండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, కాకపోతే ఆయన మాకు చాలా నర్మదా పుష్కరాల్లో చాలా హెల్ప్ చేశాడు. నేను ఈ హోటల్ బుక్ చేయడానికి గత ఫిబ్రవరిలోనే వెళ్ళానండి. వెళ్తే అప్పటికే అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. మొత్తం అమర్‌కంటక్లో ఉన్న హోటల్స్, ధర్మశాలలో మొత్తం బుక్ అయిపోయి ఉన్నాయండి. మేము ఇట్లా ఒక వంద మంది పైనే ఉన్నాము, మాకు కొద్దిగా ఏదైనా హెల్ప్ చేయండి అంటే మనకి ఆ డార్మెటరీ మొత్తం ఇచ్చేసాడండి. ఆ తర్వాత కింద పైన డైనింగ్ హాల్స్ రెండు హాల్స్, దాని దానికి బెడ్లు ఏర్పాటు చేసి చాలా బాగా సహకరించాడండి మాకు. అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తా ఉన్నాను నేను. ఇది అమర్‌కంటక్లోనే ముఖ్యమైన ప్రదేశం అయినటువంటి నర్మదా ఉద్గమ స్థలంలో గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అండి. ఇక్కడ శివాలయం ఒకటి ఉంటుంది, నర్మదా మాత ఆలయం ఉంటుంది. నర్మదా నది ఉద్గమ స్థానం ఏదైతే ఉందో అది ఇక్కడే ఉంటుందండి. అదే ఇప్పుడు మీరు చూస్తున్నదే నర్మదా నది ఉద్గమ స్థానం. ఈ నర్మదా ఉద్గమ స్థానం నుంచి వచ్చిన వాటర్ని ఇట్లా దాని పక్కనే ఉన్నటువంటి ఇలా ఒక రెండు కుండాల్లోకి మళ్ళించి నర్మదా కుండ అంటారండి. ఇక్కడ చాలా మంది ఇక్కడే స్నానాలు చేస్తారు. ఈ రెండు కుండలు దాటిన తర్వాత ఒక రివర్ లాగా ఏర్పాటు చేశారండి ఈ నర్మదా నదిని. అక్కడే ఘాట్లు బాగా కట్టారు. ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और।
వీళ్ళందరూ నర్మదా పరిక్రమకు వచ్చినటువంటి వివిధ అఖాడాలకు చెందిన సాధువులండి. వీళ్ళందరూను వీళ్ళందరూ కలిసి నర్మదా పరిక్రమ చేస్తూ ఉన్నారు. ఈ నర్మదా పరిక్రమ వాహనంలో అయితే పద్నాలుగు పదిహేను రోజులు పడుతుందండి. లేదు నడిచి వెళ్ళాలంటే మాత్రం నాలుగు నెలలు పడుతుంది. ఈ నర్మదా పరిక్రమ గురించి కూడా నేను మీకు పూర్తి వివరాలు మీకు అందిస్తాను. వీళ్ళైతే ఈ నర్మదా పరిక్రమకు వచ్చారండి ఆ రోజు.
నర్మదా ఉద్గమస్థల్ ఆలయ సముదాయానికి ఎదురుగా ఉన్నవే కాలాచూరి కాలం నాటి పురాతన ఆలయాలు. పది నుంచి పన్నెండవ శతాబ్దంలో మధ్య భారతదేశాన్ని పాలించిన కాలాచూరి రాజులు ఈ దేవాలయాలను నిర్మించారు. ఇక్కడ ఉన్న పాతాళేశ్వర ఆలయంలో శంకరుడు శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని కూడా చెప్తారు. ఈ పాతాళేశ్వర ఆలయం పంచరథ శిఖరంలాగా చేయబడింది, పిరమిడ్ మండపంలో ఉంటుంది. కాలాచూరి టెంపుల్ కాంప్లెక్స్లోని అతిపెద్ద మరియు ప్రముఖ దేవాలయం కర్ణ టెంపుల్. ఇది రాజా కర్ణదేవ నిర్మించినట్లుగా చెప్తారు. ఈ సముదాయంలో జోహిలా దేవాలయం, విష్ణు దేవాలయం మరియు శివాలయం వంటి అనేక ఇతర ఆలయాలు కూడా ఉన్నాయి. కాలాచూరి ఆలయ సముదాయంలోని మరొక ఆసక్తికరమైన నిర్మాణం పంచమఠ ఆలయం. ఒకే ఎత్తైన ప్లాట్ఫామ్పై ఉన్న విభిన్న నిర్మాణ శైలిలో ఐదు చిన్న దేవాలయాల శ్రేణే ఈ పంచమఠ ఆలయం. నేడు Kalachuri temple complex archaeological survey of India కింద ఒక రక్షిత స్మారక చిహ్నంగా ఉంది. ఈ సముదాయం చక్కగా అలంకరించబడిన పచ్చిక బయళ్లతో మరియు ల్యాండ్స్కేప్ గార్డెనింగ్తో చక్కగా నిర్వహించబడుతోంది. ఎవరైనా అమర్కంటక్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ కాలాచూరి టెంపుల్ కాంప్లెక్స్ని మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉండటం మూలంగా ఆన్లైన్ టికెట్ని ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నారండి. ఆఫ్లైన్ టికెట్ అయితే ఉండదు. ఖచ్చితంగా మనం డిజిటల్ పేమెంట్ చేయాల్సిందే. డబ్బులు అయితే తీసుకోరండి. టికెట్ ఇరవై ఐదు రూపాయలు మనిషికి.
నాది వచ్చిందా? ఆగా తీసా తీసా.
ఆగు, అంటే అట్టనే పట్టుకుంటా.
ఆగా ఆగా కదిలి ఆగు పూజ. ఇది చెట్టు జరు.
You can do it.
అంతే అంతే అంతే, అటు ఇటు అటు ఇటు అంతే. అది
మంది ఉంది.
వచ్చేసిండు తాతయ్య వచ్చేసారు. అంతే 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 వచ్చేయి పూజ జరుగు.
అంతే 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 అంతే. ఏ రెజ్లింగ్లో వచ్చి ఇట్లా కొడుతూ అంతే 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 వచ్చి
అంతే క్రాస్ తిరుగు అంతే అంతే అంతే. అట్లా వచ్చేయి
అంతే అయిపోయింది. వచ్చాయి ఇక్కడ వచ్చేదాకా ఉక్కిరి బిక్కిరి అవుతుంది వచ్చేదాకా.
కమల్ వచ్చేయి
అంతే అంతే అంతే. అటు ఇటు నడుము అటు ఇటాను అంతే నడుము అటు ఇటాను అంతే నడుము అటు ఇటాను నడుము అటు ఇటాను
వచ్చేయి కమల్ ముందుకొచ్చేయి.
అన్న మీరు వచ్చేస్తారు. అంతే అంతే.
అరుణాచలంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఒక మోక్షద్వారం ఉందండి ఈ నర్మదా ఉద్గమ స్థల్ టెంపుల్ కాంప్లెక్స్లో. ఇక్కడ కూడా ఇది చాలా ఫేమస్ అనమాట అండి. ఈ ఈ ఏనుగు ఈ కాళ్ళలోంచి దూరి వస్తే మనకి మోక్షం లభిస్తుందని చెప్తారు దూరి వచ్చిన వాళ్ళందరికీ. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదైతే ఎవరన్నా వెళ్తే మట్టికి ఇదంతా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ అమర్కంటక్ని దర్శించడానికి బెస్ట్ టైము నవంబర్ నుంచి మార్చి వరకు అండి. చాలా బాగుంటుంది. రైనీ సీజన్లో వెళ్ళొచ్చు, కానీ రైనీ సీజన్లో వెళ్తే కొద్దిగా ఆ వర్షాలు ఎక్కువ ఉంటాయి. ఆ వర్షాల మూలంగా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉందండి. రైనీ సీజన్లో కూడా చాలా పచ్చగా ఉంటుందండి ఈ ప్రదేశం మొత్తం. బెస్ట్ టైం అయితే నవంబర్ నుంచి మార్చి. సర్వసాధారణంగా గంగాహారతి అంటే చాలా మందికి తెలుసండి. ఈ నర్మదా హారతి చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ ప్రతి సాయంత్రం పూట ఈ నర్మదా హారతి ఇస్తారండి. ఫిబ్రవరి నెలలో మాత్రం ఈ నర్మదా నదికి పుట్టినరోజు చేస్తారండి నర్మదా నదికి ఫిబ్రవరి నెలలోను. ఆ టైంలో కనుక వెళ్ళగలిగితే అక్కడ ఆ వాతావరణం చాలా బాగుంటుందండి. చాలా పెద్ద మేళా జరుగుతుంది. ఆ ఎవరైనా ఫిబ్రవరి నెలలో ప్లాన్ చేసుకోండి, ఎవరైనా చూద్దాము అనుకుంటే చాలా బాగుంటుందండి ఆ మేళా.
मैया जय आनंद मैया जय मंगल मूर्ति, ब्रह्मा हर शंकर रे बारी बारी शंकर रोके बालंती ओ जय जगदानंदी देवी नारद शारद तुम वरदायक अभिनव पद चांदी ओ देव अभिनव पद चांदी सुर नर मुनि जन सेवक सुर नर मुनि जन ध्यावत शारद पदवंती ओ जय जगदानंदी देवी धूमतवान नारद वीणा वादयति वीणा वादयति झुमकत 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 जनन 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 रमती राजंती ओम जय जगदानंदी।
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి నెలలో నర్మదా జన్మదినోత్సవానికి మాత్రం కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంటుందండి. గుడిని ఇట్లా అలంకరిస్తారు, చాలా బాగుంటుందండి. Thank you all.